ప్రజాస్వామ్యం లేదని గత మంగళవారం తెలిసిపోయింది. రామచంద్రరావు అనే నా మిత్రుడిని, ఒక బ్రాహ్మణాయన్నే తెలంగాణ ఇన్ఛార్జిగా పెట్టారు. నేను బ్రాహ్మణులకు వ్యతిరేకుని కాను. ఇదిగోండి మనోజ్ శర్మ గారు మా పిఆర్ఓ బ్రాహ్మణ్, ఎన్కే శర్మ బ్రాహ్మణ్, వెంకటేష్ గారు బ్రాహ్మణ్. కానీ మీకు బీసీలు దొరకలేదా? బండి సంజయ్ పీకేశారు బీసీ కాపు అని. బీసీ ఈటల రాజేందర్ పాపం నాకు కావాలని ఆయన టీవీలో అడిగిన ఆయనకి ఇవ్వలే, వాడుకొని వదిలేశారు. అరవింద్ కాపు బీసీ వాళ్ళ ఫాదర్ విగ్రహాన్ని మీరు ఓపెన్ చేస్తారు చనిపోతే అంబేద్కర్కి ఇది వీధికి విగ్రహమే, కానీ అంబేద్కర్ రాసిన కాన్స్టిట్యూషన్ మాత్రం ఎవ్వరూ ఫాలో అవ్వరు. ముఖ్యంగా ఇప్పుడు దేశాన్ని నడుపుతున్న వాళ్ళు.